కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై పీసీ ఘోష్ కమిషన్ నివేదిక లేవనెత్తిన అంశాలపైన సభలో సమాధానం చెప్పకుండా తప్పుద్రోవ పట్టించడం ప్రతిపక్షం చేస్తున్న పని అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. నాడు కాళేశ్వరాన్ని నేను కట్టాను అని చెప్పుకున్న కేసీఆర్ ఇవాళ సభకు హాజరు కాకుండా ప్రజలకు సమాధానం చెప్పకుండా పారిపోవడం ప్రజా తీర్పు అవమానపరచడం కాదా అని తెలిపారు. నాడు తెలంగాణ కోసం మంత్రి పదవి సైతం త్యాగం చేసి ఉద్యమం ముందుండి నడిపామన్నారు. సోనియా గాంధీ నాలుగు కోట్ల మంది ప్రజల భవిష్యత్తు కోసం తెలంగాణను ఇచ్చి దశాబ్దాల కలను నెరవేర్చారన్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర భవిష్యత్తే ప్రాధాన్యత అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
తెలంగాణ తెలంగాణ కోసం నేను ఉద్యమం చేసి రాజీనామా చేసి నిరాహార చేస్తున్నప్పుడు కేసీఆర్ గారు, ఇదే హరీష్ రావు గారు, మా రామన్న గారు, కేటీఆర్ గారు, ఇతర శాసనం వచ్చి తెలంగాణ గురించి నేను చేసినవన్నీ కూడా చెప్పింది. తెలంగాణ ఎట్లొచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇచ్చిందో వాళ్ళు కూడా చెప్పిండ్రు. సోనియా గాంధీ గారు దేవత, ఇదే ఇక్కడే కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని సోనియా గారు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ముఖ్యమంత్రిగా మొదటి సభలో ఒక మాట అది, ఎవరు ఎవరు చెప్పినా చెప్పకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత. సోనియా గాంధీ లేకుంటే సోనియా గాంధీ లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదని అంతకుముందు పద్నాలుగు పద్నాలుగు మంది వీళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావు గారిని తీసుకోలే, వాళ్ళు హరీష్ రావు గారిని తీసుకోలే. పద్నాలుగు మందులు మా నాయకురాలు సోనియా గాంధీ గారు కలిసి వారి కాళ్ళు మొక్కి మీరు తెలంగాణ దేవత తల్లి అని చెప్పి అన్నది మీరే గారా? అలాంటి వీడియోలు చూపించమంటారు నన్ను? మీరు ఎన్ని మాట్లాడిన తర్వాత తర్వాత సోనియా గాంధీ బలిదేవత అని మాట్లాడింది. అందుకనే వీడియోలు ఎలక్ట్రానిక్ కాదు, మీరు సమయం సమయం లేకుండా ఇప్పటికే ఇప్పటికే లక్ష కోట్ల రూపాయలను ఆరు లక్షల కోట్ల అప్పులు చేసి దాని వడ్డీలకే ఆరు వేల కోట్లు కడుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అప్పుడు మీ మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఎట్లా పూర్తి చేయాలి, అప్పులు ఎట్లా తీర్పాలి, రాష్ట్రాన్ని తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీకంటే మీకంటే మాకు బాధ్యత ఎక్కువది. మీకు బాధ్యత లేదు, మీకు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్ర లేదు. ఉంటే ఇవాళ కాలేజీలో కేసీఆర్ గారు ఎందుకు రావు? ఇవాళ బీసీల గురించి రిజర్వేషన్ ఇంత ఇంత పెద్ద ఇష్యూ ఉంటాయి. కాలేజీలో కట్టిన నాయకుడు ఇవాళ నిజంగా ప్రజా ఒకరి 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 ఒక నిమిషం
మాట్లా మాట్లాడండి వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
నడుస్తుంది, హౌస్ నడుస్తుంది. మీ ద్వారా మీ ద్వారా కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు, ఆయనని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సభకు రండి.
కాళేశ్వరంలో మీ పాత్ర మీరేందో చెప్పండి సార్. ఒకటి సార్, ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ్యత ప్రధాన ప్రతిపక్షానికి ఉంటుంది. మా భట్టి గారు ఐదుగురు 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 ఎమ్మెల్యేలు పెట్టుకొని ఐదు సంవత్సరాలు మీరు మైక్ ఇచ్చినా లేకున్నా కొట్లాడినా లేదా ఈరోజు డిప్యూటీ సీఎం గా ఉన్న భట్టి గారు ఉదాహరణ తీసుకోండి. ఖర్గే గారు నలభై నాలుగు మంది అధికార మాకు ప్రతిపక్ష హోదా రాలే. లోక్సభలో లోక్సభలో అప్పుడు మళ్ళా అధీర్ రంజన్ గారు పోయినసారి మేము ఎంపీగా, నేను మా గౌరవ సీఎం గారు ఉత్తమ్ గారు ఎంపీగా ఉండే అధికార పక్షం లేకుండా ప్రతిరోజు ప్రజా సమస్యల మీద దేశంలో సమస్యల మీద కొట్లాడినాం. ఇవాళ ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది సభ్యులుండి ప్రధాన ప్రతిపక్షం రాకపోవడు నిజంగా మీరు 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 చెప్పేది మీరు తెలంగాణ గురించి మాట్లాడతారా? ప్రధాన ప్రతిపక్షం ఫామ్ హౌస్ లో కూర్చుంటారు, మీరు వచ్చేమో చట్టాల గురించి మాట్లాడతారు. ఇది చాలా మంచి పద్ధతి కాదు. ప్రజలని ఇలా కేసీఆర్ గారు ప్రజలను అవమానపరుస్తున్నాడు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండి సభకు రాకపోవడం ప్రజలని అవమానపరుస్తున్నాడు. ఎంత అంత పెద్ద బాధ్యత పెట్టుకొని ఇవాళ హరీష్ రావు గారికి ఏం పోస్ట్ అంత? డిప్యూటీ లీడరా, సిఎల్పి సెక్రటరీనా? అసలు మీ కార్యవర్గం ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు అందుకనే కేసీఆర్ చెప్తున్నా, మీ ద్వారా మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, రండి. తప్పైతే నా తప్పైంది, మేడిగడ్డ నా సొంత నిర్ణయం తప్పైంది, క్షమించండి అని చెప్పండి, తెలంగాణ ప్రజలు కోరమని చెప్పండి. అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడి మీరు వీడియోలు ఉన్నాయంటే నా దగ్గర కూడా ఉన్నాయి. సోనియా గాంధీ మా దేవత, సోనియా గాంధీ పుణ్యాన్ని తెలంగాణ వచ్చింది, అందుకే నా కాలు మొక్కినాం, ఇలాంటి చాలా చూపిస్తాను నేను. తెలంగాణ కోసం నేను ఉద్యమం చేసి రాజీనామా చేసి నిరాహార చేస్తున్నప్పుడు కేసీఆర్ గారు, ఇదే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఇతర శాసన వచ్చి తెలంగాణ గురించి నేను చేసినవన్నీ కూడా చెప్పింది. తెలంగాణ ఎట్లొచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇచ్చిందో వాళ్ళు కూడా చెప్పిండ్రు. సోనియా గాంధీ గారు దేవత, ఇక్కడ కూర్చొనే సోనియా గారు, కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ముఖ్యమంత్రిగా మొదటి సభలో ఒక మాట ఎవరు ఎవరు చెప్పినా చెప్పకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత. సోనియా గాంధీ లేకుంటే సోనియా గాంధీ లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదని అంతకుముందు పద్నాలుగు పద్నాలుగు మంది వీళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావు గారిని తీసుకోలే, వాళ్ళు హరీష్ రావు గారిని తీసుకోలే. పద్నాలుగు మందులు మా నాయకురాలు సోనియా గాంధీ గారు కలిసి వారి కాళ్ళు మొక్కి మీరు తెలంగాణ దేవత తల్లి అని చెప్పి అన్నది మీరే గారా? అలాంటి వీడియోలు చూపించమంటారు నన్ను? తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీకంటే మీకంటే మాకు బాధ్యత ఎక్కువన్నది. మీకు బాధ్యత లేదు, మీకు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్ర లేదు. ఉంటే ఇవాళ కాలేజీలో కేసీఆర్ గారు ఎందుకు రావు? ఇవాళ బీసీల గురించి రిజర్వేషన్ ఇంత ఇంత పెద్ద ఇష్యూ ఉంటాయి. మీ ద్వారా కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, ఆయనని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు సభకు రండి.
కాళేశ్వరంలో మీ పాత్ర మీ ఏందో చెప్పండి సార్. ఒకటి సార్, ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ్యత ప్రధాన ప్రతిపక్షానికి ఉంటుంది. ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది సభ్యులుండి ప్రధాన ప్రతిపక్షం రాకపోవడు నిజంగా మీరు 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 చెప్పేది, మీరు తెలంగాణ గురించి మాట్లాడతారా? ప్రధాన ప్రతిపక్షం ఫామ్ హౌస్ లో కూర్చుంటారు, మీరు వచ్చేమో చట్టాల గురించి మాట్లాడతారు. ఇది చాలా మంచి పద్ధతి కాదు. ప్రజలని ఇవాళ కేసీఆర్ గారు ప్రజలను అవమానపరుస్తున్నాడు. ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండి సభకు రాకపోవడం ప్రజలని అవమానపరుస్తున్నాడు. ఎంత అంత పెద్ద బాధ్యత పెట్టుకొని ఇవాళ హరీష్ రావు గారికి ఏం పోస్ట్ ఉందా? డిప్యూటీ లీడరా, సిఎల్పి సెక్రటరీనా? అసలు మీ కార్యవర్గం ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను అందుకనే కేసీఆర్ చెప్తున్నా, మీ ద్వారా మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, రండి. తప్పైతే నా తప్పైంది, మేడిగడ్డ నా సొంత నిర్ణయం తప్పైంది, క్షమించండి అని చెప్పండి. తెలంగాణ ప్రజలు కోరమని చెప్పండి. Speaker sir speaker sir speaker sir గౌరవ సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారికి మీరు కోర్టు కేసులు దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. మీరు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు దాని ద్వారా రాష్ట్రానికి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్రమాలకు అవినీతులు పాటుపడి ఈరోజు దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు ఈ కేసుల విషయంలో ఇవన్నీ అంటే నువ్వు కోర్టు పరంగా కోర్టుకు పోయి స్టే తెచ్చుకోను, ఘోష్ కమిటీ రద్దు చేసో, నువ్వు శిక్ష తప్పించుకోవాలనో ఏదో చూస్తున్నట్టు నువ్వు మాట్లాడుతున్నట్టు నాకు అర్థమైంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మేడిగడ్డ ఇవన్నీ అక్కడ ఎక్స్పర్ట్ చెప్పిన దాన్ని కాదని తుమ్మిడిహెట్టి దగ్గర మొదలుపెట్టిన ప్రాజెక్టు ఎప్పుడో కంప్లీట్ అయ్యే ప్రాజెక్ట్ అది. కాంగ్రెస్ గవర్నమెంట్ లో మొదలుపెట్టి ఇప్పటి వరకల్లా చేవెళ్ల వరకు నీళ్లు వచ్చి పచ్చగా పారి ప్రాజెక్ట్ అది. ఆ దాన్ని ఆపి మీరు కమిషన్ల కోసం కిందికి పోయి మూడు లిఫ్టులు తీసుకొచ్చి మళ్ళా కిందికి నీళ్లు వదిలిపెట్టాలి. నేను ఒకటి చెప్తున్నా ఎగ్జాంపుల్, నాకు పొరపాటు గ్రాపాటు మరొక్కసారి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే కింద పోలవరం దాకా మూడు లిఫ్ట్ పెట్టి మళ్ళీ లక్ష కోట్లు దోసుకుంటుండే వీళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకటే, మీరు క్లియర్ గా ఈ సబ్జెక్ట్ మీద రండి. అది రేపు వచ్చినప్పుడు మళ్ళీ రేపు సెషన్లలో ఈ ఘోష్ కమిటీలు ఏ ఏ కేసులు జరిగినాయి, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏం జరిగినాయి, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు దీంట్లో అవినీతి జరిగింది, మేడిగడ్డ కుంగిందా లేదా, అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏమిచ్చింది, ఈ మిగిలిన రెండింటికి కూడా మేము గ్యారెంటీ ఇవ్వలేము, ఇప్పుడు పోతే తెలియలేము అని క్లియర్ కట్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది. దాని మీద మాట్లాడటానికి ఇంత సీరియస్ సబ్జెక్ట్ మీరు ఎక్కడో తీసుకెళ్లి డైవర్ట్ చేసి మీరు తప్పించుకోలేరు. మీరు మీరు ఘోష్ కమిటీ కాదు కదా, ప్రజల ప్రజలు శిక్షించరు. ఎన్నికల ముందు జరిగిన దాన్ని కానీ కాళేశ్వరం చేసే అక్రమాల మీద ప్రజలు ఆల్రెడీ శిక్షించును, మీరు అనుభవిస్తున్నారు, అప్పులపాలు చేసిండ్రు, అప్పుల రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నప్పుడే శిక్ష మీకు లోపల లోపల అనుభవిస్తున్నారు కదా.
కొత్త రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు దాని మీద మాట్లాడాలి, దాని మీద మాట్లాడాలని హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు సబ్జెక్టుకి రండి. ఈ ఘోష్ కమిటీలు పాత రిపోర్ట్లన్నీ నైన్టీన్ ఫార్టీ ఒకరి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళి జరిగిన జడ్జిమెంట్లు కోర్టు కోర్టు మీద పోయి కేసు రద్దు మీరు ఘోష్ కమిటీని రద్దు చేయించుకోవాలి, అది రద్దు దాని మీద మాట్లాడుతున్నారు. మీరు తప్పు చేసింది కాబట్టి మీరు తప్పు చేసింది కాబట్టి తప్పు చేసింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు. మీరు దాని మీద రండి. మేడిగడ్డ ఆ కాళేశ్వరం అన్నారు, మీరు ఎట్లా ఏ విధంగా చేసిండ్రు, దాంతో నిరుపయోగం చేసి ఇవాళ పదకొండు వేలు ఆల్రెడీ ఖర్చు పెట్టి మా చేవెళ్ల రంగారెడ్డి ప్రజలు ఇంత హైట్ లో ఉంటే ఇప్పటివరకల్లా పచ్చ వారి ప్రాజెక్టుని వాళ్ళ కడుపు కాడ వాళ్ళ మొత్తం నోటి కాడ బుక్కలు లాక్కొని మీ కమిషన్ల కోసం ప్రాజెక్టులు కింద పెట్టి ఈ రోజు దాని మీద మాట్లాడకుండా మీరు మాట్లాడుతుంటే ఒక సీనియర్ సభ్యులు స్ట్రేట్ గా ఈ సబ్జెక్టుకి రండి, కాళేశ్వరం రండి, కొలాప్స్ అయింది, మా తప్పైంది, మా తప్పైంది, ఒక నిమిషం హరీష్ రావు, మా తప్పైంది, మా నాయకుడుకు ఎదురు చెప్పేది వాడు లేడు, ఆయననే ఆయననే సీఎం, ఆయననే చీఫ్ ఇంజనీర్, ప్రపంచంలో వింత కట్టిండు, వింత వింత కట్టినట్టే కట్టిండు, టూరిస్టులను తీసుకుపోయిండు, అది చూడకపోతే కూలి కూడా పోవడం జరిగింది. మీరే కట్టిండు, మీరే కూలగొట్టిండు. ఒక నిమిషం అధ్యక్ష, నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పాలమూరు కూలీలు ఆ బండలతోని మొత్తం భుజాల మీద బండలు బలగొట్టి కడితే ఇప్పటికి ఒక్క దగ్గర క్రాక్ రాకుండా ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు అలాంటి ప్రాజెక్ట్ కట్ట చరిత్ర ఉన్నది. నువ్వు హైదరాబాద్ రైతుల దగ్గర మూడేళ్ళు కాకుండా ఐదేళ్ళు పడుతుంది, తొందర ఏమున్నది నీకు? ఎక్కడ ఎక్కడ కట్టాలో తెలియదు ప్రాజెక్టు. ఇంజనీర్లు వద్దన్నారు, వద్దన్న దగ్గర కట్టాం మేడిగడ్డ కూలగొట్టినావు. దాన్ని ఏం చేయాలో మాకు అర్థం కాక మేము ఏం చేయాలో ఆలోచించుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఇట్లా చేయాలి. రేపు మూడు కూలిపోతే వాడు, అందుకని ఏది పడితే అది మాట్లాడకుండా స్టేట్ గా సబ్జెక్ట్ రావాలని గౌరవనీయులు హరీష్ రావు రిక్వెస్ట్ చేస్తున్నా. దీని మీద మీరు ఇరిగేషన్ మినిస్టర్ ఉండదు, ఆ తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ లేడు రాష్ట్రానికి. ఐదేళ్లు సీఎం గారే ఇరిగేషన్ మినిస్టరు, ఐదేళ్లు మీరు ఉండరు కదా, దాని మీద మీరు స్టేట్ గా రమ్మని నా రిక్వెస్ట్. మీరు కోర్టు కేసులు పోకాలంటే తర్వాత మాట్లాడదాం, నెక్స్ట్ సెషన్ లో మాట్లాడదాం, మొత్తం లా మొత్తం కూడా కేసులు మాట్లాడదాం.